వల్లభని అనే ఈ ఈరోజు ఉదయం హైదరాబాద్లో అరెస్ట్ చేశారు అతని మాజీ శాసనసభ్యుడు గన్నవరం కాన్స్టిట్యుయన్సీకి గన్నవరం ప్రాంత నరకాసురుడు అంతం జరిగింది ఇది దీపావళి జరుపుకుంటాం మేము ఆ రోజున నరకాసురుడి వధ జరిగితే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎలా దీపావళి జరుపుకుంటారో ఈ రోజున ఈ గన్నవరం నరకాసురుడిని అరెస్ట్ చేస్తే ఇదొక నరకాసుర వధ అని గన్నవరం ప్రాంత ప్రజలందరూ కూడా సంతోషపడుతున్నారు మార్నింగ్ నుంచి ఏ టీవీలు చూసినా కూడా జై జైలు పలుకుతున్నారు ఏమండి ఆయన ఎవరో మాట్లాడతారు అమాయకుడిని అరెస్ట్ చేశారు గన్నవరం వల్లభనేని వంశీ అమాయకుడు అండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా అంటారండి ఎటువంటి ఈజ్ ఈ క్రిమినల్ వల్లభనేని వంశీ అనే అతను ఆర్గనైజ్డ్ క్రిమినల్ అతను నేను పోలీసు భాషలో చెబుతున్నా ఏ సైలెంట్ కిల్లర్ అతను ప్లాన్ వేస్తే మూడో కంట్రీ కూడా తెలియదు అంటాడు ఏదైనా భూ కబ్జా చేయాలన్నా ఎవరన్నా ఒకరిని లేపాలన్నా ఒకరి మీద అత్యాచారం చేయాలన్నా అఘాయిత్యం చేయాలన్నా మూడో కంట్రీ తెలియదు అంటారు అంతటి నేర నిష్ణాతుడు అతను నేరం చేయటంలో నిష్ణాతుడు అతను పార్టీ కార్యాలయం తగలబెట్టాడు నేను కూడా నెక్స్ట్ డే వెళ్ళాను అక్కడ తగలబెట్టి మా వాళ్ళందరిని కొట్టి మా వాళ్ళందరిని అక్కడి నుంచి తరిమేసి మరలా మా వాళ్ళ మీద కేసు పెట్టిన ఘనాపాటి అందుకన్నారు ఆర్గనైజ్డ్ క్రిమినల్ నేరం పట్టిసీమ మట్టి అంతా కొట్టేసిన వాడు పట్టిసీమ మట్టేసి అప్పడంగా మింగేసాడు పంస్ లాంటి వాడు ఎక్కడ తిని ఎక్కడ పెరిగి అక్కడికి వెళ్లి ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించాడు క్రిమినల్ లాగా వ్యవహరించాడు అటెంప్ టు మర్డర్ ఎన్ని కేసులు ఉన్నాయి మీద దొంగ పట్టాలు పంచాడండి అండి డాక్యుమెంట్స్ ఒక్క కేసు కాదు ఒక్క నేరం కాదు అతను చేసింది ఫోర్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశాడు తను అతను అరెస్ట్ చేయడంలో రాష్ట్రం అంతా కూడా అతను అరెస్ట్ చేస్తారు అటువంటి క్రిమినల్ ఉండటానికి లేదు అతను ప్లాండ్గా క్రైమ్ చేస్తాడు పేరుకే ఎమ్మెల్యే కానీ పెద్ద నేరస్తులతను ఆలస్యమైనా కూడా న్యాయం జరిగింది ఎట్టే పరిధిలో చట్టానికి చిక్కాడతను అతను తప్పకుండా శిక్ష అనుభవించవలసింది అతను రెండు రోజులు ఆలస్యం అవ్వచ్చు కానీ కాను హాత్ బౌత్తు లంబి అయి చట్టం చేతుల్లో నుంచి ఎవరు తప్పించుకోలేరు దానికి నిదర్శనం ఉదాహరణ ఈరోజున వల్లప్పు నేని వంశీ